T T D becomes the first temple trust in the world to use satellite imagery for crowd management. Can we say that, sir?
I will explain to you later.
ఇంకొకటి, ఈ మధ్య ఈ మధ్య ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా ఒక్క నిమిషం, ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పని పాట లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలుతున్నారు.
Crowd management అంటే once they protocol.
ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం ఈరోజు బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్రిమినల్ కేసులు పెడతాం, తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఈ ఈ బోర్డు తరఫున. వెంకటేశ్వర స్వామిని రోజు దుమ్మెత్తిపోయటం, చిన్న విషయాలను పెద్ద విషయాలు చేసి టీటీడీ యొక్క పరువు ప్రతిష్టను తీస్తున్నారు వీళ్ళు. కాబట్టి వాళ్ళకి నేను ఇదే హెచ్చరిక చేస్తున్నా, క్రిమినల్ కేసు పెడతాం, ప్రాసిక్యూట్ చేస్తాం, జైలుకు పంపిస్తాం తప్పుడు ప్రచారాలు చేస్తే. ఓకే అండి,
అంటే ఇప్పటి వరకు టీటీడీ అలాంటి కేసులు ఏదో పెట్టిందా సార్?
పెడతాం. ఇప్పుడు
అంటే ప్రీవియస్ కూడా చాలా మంది మీద పెట్టారంటున్నారు కేసులు, వాటికి సంబంధించి వివరాలు ఏమన్నా?
చూద్దామండి. ఇప్పుడు చెప్తున్నాగా ఈరోజు బోర్డులో డిసిషన్ తీసుకున్నాము, పోలీసుతో కూడా మాట్లాడుతున్నాం, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి కలెక్టివ్గా దీన్ని ఈ గ్లోబల్ ప్రచారాన్ని ఆపాలి. తప్పుడు ప్రచారాలు ఇవన్నీ కూడా ఏమి ఎవరికి ఏం దొరకలేదు, టీటీడీనే దొరుకుతుంది. రోజు ఏదో ఒకటి దుమ్మెత్తిపోయారు టీటీడీ మీద, అవాస్తవాలు, అవాక్కులు చవాకులు పేలటం.
అంటే దీనికి కంటిన్యూస్గానే గతంలో పింక్ డైమండ్కు సంబంధించి కేసు పెట్టారు, దానికి సంబంధించి రెండు కోట్లు పర్మనెంట్ దావా టీటీడీ
గతం గురించి నేను అడగట్లేదండి. ఈ రోజు నుంచి ఇలాంటివి అయితే మాత్రం యాక్షన్ సీరియస్గా ఉంటుంది. That's all. Okay,
Sir, ఈ వేద వేద పారాయణ పోస్ట్ పైన ఏడు వందల మంది వేద పారాయణ పోస్ట్ పైన మున్సిపల్
చేస్తామండి అది డ్యూ కోర్సులో.
బ్రహ్మోత్సవాలు.
దాన్ని టెంపరవరీగా పోస్ట్ పోన్ చేసాము, అది మళ్ళీ మాట్లాడాలి దాని గురించి. కొన్ని అవకతవకలు ఉన్నాయి దాంట్లో, అవన్నీ సరి చేసుకొని చేస్తాం.
ఏమైంది రెండు?
విజిలెన్స్ ఇచ్చిన రిపోర్ట్ పైన ఏమన్నా డిస్కషన్? విజిలెన్స్ అందులో అవకతవకలు జరిగిందని మీకు రిపోర్ట్ ఇచ్చినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది, దానిపైన మీరేమన్నా?
అదే దాన్ని స్టడీ చేస్తున్నాము. తొందరపడి ఏం నిర్ణయాలు తీసుకోకూడదు అనేది స్టడీ చేసి తీసుకుందాం.
సార్, బ్రహ్మోత్సవాలు పది రోజులు ఉన్నాయి. ఇప్పటికీ రెండు మూడు సార్లు పర్యాలు ప్రెస్ మీట్ జరిగి ఉండాలి, ఈ విధంగా జరిగి ఉండాలి, జరగలేదు. అలాగే ఇప్పటికే కలెక్టర్తో ఒకసారి, ఎస్పీతో ఒకసారి రివ్యూ జరిగి ఉండాలి, మన ఆఫీసర్తో కలిసి, జరగలేదు. లాగింగ్ బిహైండ్గా ఉన్నాం అనేది మా అభిప్రాయం. తర్వాత మిగతా ఈవెన్ ఇవాళ ఇవరకు ఇన్విటేషన్ ఈ రోజు కూడా ఇవ్వలేదు మాకు. ప్లస్ అది కూడా చేరలేదు బయట. ఒక నెల ముందు నుంచే అందరికీ వెళ్తుంది ఇన్ఫర్మేషన్, మిగతా లేదు.
ఇక్కడ కలెక్టరు, ఎస్పీ ఏదో ప్రోగ్రాంలో బిజీగా ఉన్నారండి, మీకు తెలుసు. మొత్తం కంట్రీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీస్ వాళ్ళందరూ వచ్చి అది చాలా పెద్ద ప్రోగ్రాం జరిగింది. రోజు టచ్లోనే ఉన్నారు మాకు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ. రివ్యూ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు.
నేను ఇక్కడ అంటే ఇప్పుడు అఫీషియల్ స్థాయిలో ఎటువంటి ఆలస్యం లేదు. ఇప్పటికే నా ప్రెడిసెసరు శ్యామలరావు గారు ఈఓగా ఉన్నప్పుడు జిల్లా అధికార యంత్రాంగంతో కూడా డీటెయిల్డ్గా సమీక్ష చేసుకోవడం జరిగింది. నేను కూడా ఇక్కడ ఈఓ అపాయింట్ అయ్యాక ఫస్ట్ మొట్టమొదటి మీటింగ్ పెట్టింది బ్రహ్మోత్సవం ఏర్పాట్ల మీదనే. దాదాపు రెండు గంటల పాటు విస్తృతంగా జరుగుతున్నటువంటి ఏర్పాట్ల మీద సమీక్షించుకున్నాం. రేపు
మీరందరూ కూడా సహకరించాలా, మీడియా కూడా సహకరించాలా ఈ కార్యక్రమాలకు అన్నిటికి కూడా.
అంటే ఏం లేదు, పెరటాసి మాసం ఒకటి వస్తుంది, వేసవి సెలవులు ఉన్నాయి, సారీ దసరా సెలవులు ఉన్నాయి, మరో బ్రహ్మోత్సవాలు. క్రౌడ్ మేనేజ్మెంట్ విషయంలో T T D coordination police with vigilance ఉందా సార్?
మీరు నాకు పూర్తి చేయనిస్తేనే కదా. సో నేనేం చెప్తున్నా అంటే.